సార్, మన రాష్ట్రం ఆల్రెడీ 10 లక్షల కోట్లతో గవర్నమెంట్ జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది కదా సార్. ఒకవేళ మీరు గెలిచినా వచ్చి మీ అప్పులు తీరుస్తారా? మీ దగ్గర ఏమైనా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఏమైనా ఉందా సార్? సో ఎలా చేయాలనుకుంటున్నారు సార్?
ఆ దీపం పేరే CBN. ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారు సంక్షోభంలో గుర్తొస్తారు బా. ఆయన అన్ని సెట్ చేస్తారు, ఇంకొకరికి ఒక్క ఛాన్స్ అని ఇచ్చి పడేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అద్భుతమైన ఫిట్మెంట్ ఇచ్చారు. సంక్షేమ అభివృద్ధి రెండు కలిసికట్టుగా తీసుకెళ్లారు. సో రెండు బ్యాలెన్స్ చేసి తీసుకెళ్తాం. అది ఆ బాధ్యత మేము తీసుకుంటాం. అందుకే ఆ దీపం పేరు CBN.
మీకు కూడా కొంత ఓసారి కోరికలు ఎక్కువ ఉంటాయి, అన్నీ మీరే చేయండి సార్ అని. అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉంటే అన్నీ చేస్తాను, కానీ అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉంటే అన్నీ చేస్తాను, కానీ అన్నీ చేయాలనే ఆశ ఉంది, కానీ గల్లా పెట్టి చూస్తే ఖాళీ అయిపోయింది. అప్పులు తేవాలంటే ఇచ్చేవాళ్ళు కూడా రావడం లేదు.
అందుకే ఆ దీపం పేరు CBN.